andhra pradesh లో ఎలక్ట్రిక్ వాహనాల రేట్లు పెరగబోతున్నాయా? ఎలక్ట్రిక్ స్కూటర్ రేట్లు 16,000 రూపాయల నుండి 20,000 రూపాయల వరకు పెరిగే అవకాశం ఉందా? ఏపీలో మరలా EV road tax విధించబోతున్నారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఏంటో ఈ రోజు మన EV Kurradu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ EV Kurradu. రీసెంట్గా మన సబ్స్క్రైబర్లు కొంతమంది వాట్సాప్లో మెసేజెస్ అయితే పెట్టారండి. ఎవరైతే andhra pradesh లో ఉన్నారో OLA ఎలక్ట్రిక్ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న మెజారిటీ యూజర్స్ అందరికీ కూడా ఈ మెసేజ్ అయితే వచ్చింది. ఎవరైతే OLA S1 electric scooter కొందాం అనుకుంటున్నారో వాళ్ళు జూలై 7వ తారీఖు లోపు అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ కొనేసుకోండి. ఒకవేళ మీరు జూలై 8వ తారీఖున కొంటే కనుక andhra pradesh ప్రభుత్వం రోడ్ ట్యాక్స్ విధించబోతుంది. అందువల్ల మీకు 16,000 రూపాయలు అదనంగా మీరు చెల్లించాల్సి వస్తుందని చెప్పి ఈ పర్టికులర్ వాట్సాప్ మెసేజ్ అయితే రావడం జరిగింది. ఇన్ కేస్ మీరు andhra pradesh లో ఉండి OLA ఎలక్ట్రిక్ నుంచి మీకు ఏమైనా ఎటువంటి మెసేజ్ వస్తే అది మీకు కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఒకసారి ఇందులో మన వాస్తవం ఎంతో తెలుసుకుందాం. నిజానికైతే andhra pradesh ప్రభుత్వం ఫిబ్రవరి 1వ తారీఖున ఒక జీవో అయితే పాస్ చేయడం జరిగింది. ఎలక్ట్రిక్ టూ వీలర్స్ అంటే ఎలక్ట్రిక్ బైక్లు కానీ ఎలక్ట్రిక్ స్కూటర్స్ కానీ ఎవరైతే కొంటారో ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి జూలై 7వ తారీఖు వరకు కూడా రోడ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇస్తాం, ఎటువంటి రోడ్ ట్యాక్స్ విధించం అని చెప్పి ఒక జీవో అయితే సర్క్యులేట్ చేశారు. సో జూలై 7వ తారీఖు వరకు మాత్రం అయితే ఎటువంటి road tax electric two wheelers మీద అయితే విధించమని జీవో అయితే ఇప్పుడు అప్లికబుల్లో ఉంది. ఒకవేళ ప్రభుత్వం కనుక జూలై 7వ తారీఖు కనుక వీళ్ళు ఈ జీవోని ఎక్స్టెండ్ చేయకపోతే, అఫీషియల్గా గెజెట్ నోటిఫికేషన్ మరలా రిలీజ్ చేయకపోతే ఏమవుతుందంటే 8వ తారీఖు నుంచి ఆటోమేటిక్గా రోడ్ ట్యాక్స్ పడే అవకాశం ఉంటుంది. అంటే మళ్ళీ ఎలక్ట్రిక్ టూ వీలర్స్ ఎవరైతే కొంటారో ఏపీలో వాళ్ళకి రోడ్ ట్యాక్స్ పడిపోతుంది అనమాట. సో నిర్ణయం వస్తే దాన్ని బట్టి రోడ్ ట్యాక్స్ ఉంటుందా లేదనేది అప్డేట్ చెప్పగలుగుతాం. అలానే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ రోడ్ ట్యాక్స్ పడేది ఎలా ఉంటుందంటే ఎక్స్ షోరూమ్ ప్రైస్ మీద ప్రైస్ అయితే పెరగదు. ఇప్పుడు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ ప్రైస్ 1,00,000 రూపాయలు ఉందనుకోండి, అన్ని రాష్ట్రాల్లో కూడా ఎక్స్ షోరూమ్ ప్రైస్ అలాగే ఉంటుంది. కాకపోతే రోడ్ ట్యాక్స్ అనేది ఆన్ రోడ్ ప్రైస్ మీద పడుతుంది అనమాట. సో పలానా ప్రభుత్వం లేకపోతే పలానా స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇంత రోడ్ ట్యాక్స్ ఉంది కాబట్టి ఎక్స్ షోరూమ్ ప్రైస్కి అడిషనల్ అమౌంట్లో అది యాడ్ అవుతుంది. ఇక్కడ ఒకవేళ రోడ్ ట్యాక్స్ విధిస్తే కనుక కేవలం OLA ఎలక్ట్రిక్ స్కూటరే కాదు, అన్ని electric scooters, registration models electric scooters అన్నింటి మీద కూడా రోడ్ ట్యాక్స్ వస్తుంది. అది ఏథర్ అవనివ్వండి, బజాజ్ కానివ్వండి, టీవీఎస్ కానివ్వండి, క్వాంటమ్ కానివ్వండి, యాంపియర్ కానివ్వండి, బీగాస్ కానివ్వండి, రిజిస్ట్రేషన్ మోడల్స్ ఏ దేనికైనా కూడా రోడ్ ట్యాక్స్ అనేది అప్లికబుల్ అవుతుంది. ఇన్ కేస్ రోడ్ ట్యాక్స్ కనుక విధిస్తే అన్ని మోడల్స్ మీద పడతాయి. నాన్ రిజిస్టర్డ్ వెహికల్స్ మీద ఎటువంటి రిజిస్ట్రేషన్ అయితే ఉండదు. ఇప్పుడు ఈ అప్డేట్ గురించి మనం ఎవరైతే andhra pradesh లో ఉన్న డీలర్స్ని కొంతమంది కనుక్కుంటే వాళ్ళ వరకు అయితే తమకి ఇంకా ఎటువంటి అప్డేట్ రాలేదని అయితే చెప్తున్నారు. సో దీన్ని బట్టి మరి OLA ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళకి ఏమైనా ఇంటర్నల్గా న్యూస్ తెలిసిందా అనేది ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంది. లేదు కొంతమంది చెప్పేది ఏంటంటే ఇది ఇన్ఫర్మేషన్ ముందుగానే చెప్తే ఇలాగా రోడ్ ట్యాక్స్ పెరుగుతుందనే పాయింట్లో ఏమైనా సేల్స్ పెంచుకోవడానికి ఒక స్ట్రాటజీ, నిజంగానే రోడ్ ట్యాక్స్ పెరుగుతుందా? ఒకవేళ నిజంగానే రోడ్ ట్యాక్స్ పెరిగితే కనుక ఈ టైంలో కొనుక్కోవడం బెటర్ అవుతుంది, మనీ సేవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు అయితే అఫీషియల్గా అయితే న్యూస్ అయితే రాలేదు ఆర్టీఓ డిపార్ట్మెంట్ నుంచి పెరుగుతుందా లేకపోతే కంటిన్యూ అవుతుందా వితౌట్ రోడ్ ట్యాక్స్ అనేది. యాజ్ ఆఫ్ now అయితే అప్డేట్ రాలేదు. బట్ మనకి రేపు ఎల్లుండిలో ఏమైనా అప్డేట్ వస్తే కనుక ఖచ్చితంగా మనం ఇంకొక వీడియోలో అయితే అప్డేట్ అయితే చేస్తాం. బట్ ఇటువంటి కండిషన్స్లో నిజంగా రోడ్ ట్యాక్స్ కనుక మళ్ళీ విధిస్తే కనుక ఎలక్ట్రిక్ వాహనాల మీద చాలా పెద్ద ఎదురు దెబ్బ తగులుతుంది. ఎందుకంటే చాలా మంది కస్టమర్లు ఏమంటూ చెప్తా ఉంటారంటే electric vehicles సెంట్రల్ గవర్నమెంట్లో ఏమో సబ్సిడీ వస్తుంటే అది కంపెనీ వాళ్ళు యూస్ చేసుకుంటున్నారని చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఇన్ కేసు ఎలక్ట్రిక్ వాహనాల మీద కనుక మరలా రోడ్ ట్యాక్స్ విధిస్తే ఏమవుతుంది, అది ఇబ్బంది కస్టమర్ల మీద పడుతుంది, డీలర్ల మీద కూడా పడుతుంది. బిజినెస్ అనేది యాజ్గా జరిగే అవకాశం ఉండదు. చాలామంది వ్యాపారాలు ఆపేసే పరిస్థితులు ఉంటాయి. ప్రీవియస్గా కూడా ఇలాగే జరిగినప్పుడు కూడా చాలామంది వ్యాపారాలు అయితే ఆపేశారు. వితౌట్ రోడ్ ట్యాక్స్ ఉంటే కనుక సేల్ జరిగే అవకాశం ఉంటుంది, మార్కెట్ బాగుంటుంది. అలా మార్కెట్ జరిగినంత టైంలో డీలర్స్ కానీ వ్యాపారస్తులు కానీ వాళ్ళు అమ్మిన సేల్ని బట్టి కొంత ట్యాక్స్ అమౌంట్ అనేది గవర్నమెంట్ కట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇలా పాజిటివ్ విషయంగా ఆలోచించినట్లయితే మరి మన ఛానల్ తరపున అయితే ఏపీ ప్రభుత్వానికి విన్నపం ఏంటంటే రోడ్ ట్యాక్స్ అనేది మళ్ళీ మరొకసారి ఈవీ మీద ఎటువంటి రోడ్ ట్యాక్స్ ఉండకూడదని ఆశిద్దాం. ఇన్ కేస్ మనకు కొత్తగా ఏమైనా అప్డేట్ వస్తే ఖచ్చితంగా మీకు ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. యాజ్ ఆఫ్ అయితే మనకి ఉన్న అప్డేట్ అయితే ఎటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రజెంట్ అయితే లేదు. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూని మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, automobile కనుక కోసం MVS Auto Telugu channel, AI కనుక కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.